Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు వీడియోలో tea ప్రిపరేషన్ని చూపించబోతున్నానండి. స్టైల్లో మీరు మీ ఇంట్లో వాళ్ళకి tea చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే అండి. సో అండ్ ఆల్సో మీ ఇంటికి వచ్చిన బంధువులకి ఎప్పుడైనా ఇచ్చారనుకోండి ఈ tea, సో మీ ఫ్యాన్స్ అయిపోతారనుకోండి. మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా tea అయితే మ్యాండేటరీగా వాళ్ళే అడిగి పెట్టించుకునేంత బాగుంటుందండి ఈ tea. ఈ ప్రాసెస్లో మీరు tea చేశారంటే అదర్స్ అంతే. ఇంకా ఆలస్యం చేయకుండా టీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. tea చేసేటప్పుడు ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి, tea అద్భుతంగా వస్తుందంటే వినండి. ఈ టిప్స్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఉండవు. అప్పుడే తెచ్చిన fresh పాలు తీసుకొని, సో పాలు మాత్రం చిక్కగా ఉండాలండి, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకు కావాల్సిన క్వాంటిటీ ఆఫ్ పాలు వేసుకున్న తర్వాత ఇమీడియట్ గా అది కాగాల్సిన అవసరం లేదండి. సో ఇమీడియట్ గా అందులోకే tea పొడి three to four spoons of tea powder వేసుకోవాలి. tea పౌడర్ వేసుకున్న తర్వాత ఈ tea పౌడర్ని మనం ఈ పాలతో బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ tea బాగా రావాలంటే ఎంత బాగా మనం కలియ తిప్పితే tea అంత టేస్ట్ వస్తుందండి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి tea చేసేటప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు మనం అల్లం వేసుకోవాలి. సో అల్లం వేసుకునే ముందు ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఈ మనం tea పౌడర్ పాలలోకి వేసాం కదా, ఇది తెరిలిన తర్వాతే మనం జింజర్ వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి. సో ముందే వెంటనే ఇమీడియట్గా వేసారంటే పాలు విరిగిపోతాయి. ఇది మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోవాలి tea చేసేటప్పుడు. ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా tea బాగా తెరలుతుందండి. సో ఇలా పొంగు వస్తానే కూడా వేయకూడదు అల్లం. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా పొంగు వచ్చి తెరలిన తర్వాత అల్లం బాగా పీల్ తీసుకొని గచ్చా పచ్చాగా కొట్టుకొని అల్లం వేయాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. సో వేసేసిన తర్వాత ఇది బాగా కలియ తిప్పుకోవాలన్నమాట. బాగా కలియ తిప్పుకోవాలి ఇలాగా. సో ఎంత కలియ తిప్పుతూ ఉంటే tea అంత టేస్ట్ వస్తుంది అనమాట. సో ఈ tea చేసేటప్పుడు మీరు సిమ్ లోనే పెట్టుకోండి. సో హై ఫ్లేమ్ లో కానీ మీడియం ఫ్లేమ్ లో కానీ పెట్టుకోకూడదు. ఓన్లీ లో ఫ్లేమ్ లో పెట్టుకొని మనకి పది నుంచి ఇరవై నిమిషాల వరకు tea ఉడికితే, ఎంత ఉడికితే tea అంత tasty గా ఉంటది అనమాట. ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ యాలకులు వేసుకోండి. యాలకులు అలాగే వేయకుండా గచ్చా పచ్చాగా మనం కొట్టుకొని వేసుకోవాలన్నమాట. పాటే షుగర్ కూడా వేసుకోవాలండి. సో మీకు కావాల్సిన క్వాంటిటీలో షుగర్ వేసుకోండి. నేనైతే బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను, మీరు కూడా అదే యూస్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం హెల్దీ అనమాట వైట్ షుగర్తో పోలిస్తే. ఇలా బాగా కలుపుకోవాలండి. సో అన్ని వేసేసాం, ఆల్మోస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసాం మన టీలోకి. సో ఇలా కలుపుకుంటూ కావాల్సిన చక్కెర వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇలా ఎంత బాగా మీరు కలిపితే స్పూన్తో అక్కడ ఉండి టేస్ట్ అంత tasty గా ఉంటది. ఎంత ఉడికితే అంత tasty గా ఉంటది అనమాట. ఈ టిప్స్ అయితే మీరు నోట్ చేసుకోండి. పాలు నీళ్లు మిక్స్ చేసుకునేటప్పుడు వన్ is to one లో అయినా తీసుకోవచ్చు, లేదంటే పాలు ఇంకా కొంచెం వన్ అండ్ హాఫ్ కప్ పాలు అయితే వన్ కప్ నీళ్ళు వేసుకుంటే క్వాంటిటీ సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ వేస్తే మాత్రం tasty గా ఉండదు, పాలు పలుచగా ఉండకూడదు అనమాట. అన్నీ వేసేసామండి మన ఇంగ్రీడియంట్స్. సో బాగా మసులుతుంది కదా మన tea, చూసారు కదా. మన tea ప్రిపేర్ అయిందా లేదా, కరెక్ట్గా ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే ఇలా వీడియోలో చూస్తున్నారు కదా. సో చక్కగా డార్క్ షేడ్లో మారిపోతుంది అనమాట మన tea కలర్.
మీరు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించలేము అనుకుంటే కనీసం ఫైవ్ మినిట్స్ అన్నా ఉడికించాలండి tea టేస్ట్ రావడానికి. చూసారుగా, మన స్ట్రెస్ బర్నర్ tea అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా టీని తీసుకొని వడగట్టుకొని సర్వ్ చేసుకోవడమే అండి. సో ఈ చిన్న చిన్న టిప్స్ మీరు పాటించారంటే ఫస్ట్ టైం tea పెట్టినా కూడా మీ ఇంట్లో వాళ్ళ అభినందనల్ని ఖచ్చితంగా పొందుతారండి. సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much.